నమస్తే, TV999 news కి స్వాగతం. ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గాన్ని చేర్చాలని కోరుతూ చేపట్టిన మన్యం బంద్ సోమవారం ప్రశాంతంగా కొనసాగుతుంది. పోలవరం జిల్లా సాధన కమిటీ నాయకులు వ్యాపార వర్తక సంఘాలకు ముందస్తుగా సమాచారం చేరవేయడంతో స్వచ్ఛందంగా వర్తక వ్యాపార దుకాణాలను మూసివేశారు. అనంతరం జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలతో పాటు తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ, వెలుగు కార్యాలయాలను మూయించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఎర్నం సాయి మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గంలో ఉన్న కుక్కునూరు, వేలేరుపాడులతో గిరిజన గ్రామాలను కుక్కునూరు మండలంలో గిరిజన గ్రామాలను పోలవరం జిల్లాలో చేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ డివిజన్ అధ్యక్షులు వేణు, సంజీవరావు, కంటేపల్లి రామకృష్ణ, లక్ష్మయ్య, కాకా ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కూరం సంజీవరావు, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర కార్యాలయ సభ్యులు. ఈరోజు మన్యం బంద్ కారణంగా ఈరోజు కుకునూరు మండల వ్యాప్తంగా మన్యం బంద్ని జయప్రదం చేయాలని ఉద్దేశంతో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా పోలవరం నియోజకవర్గంలో పోలవరం మండలాన్ని మొత్తం కలపాలని, అలాగే పోలవరం నియోజకవర్గం మొత్తం కలపాలని ఉద్దేశంతో ఈరోజు మేము బంద్ ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఆర్థికంగా, విద్యపరంగా ఆదివాసులు చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేక ఆదివాసీ జిల్లా ఏర్పడితేనే తప్ప వాళ్ళ అభివృద్ధి అనేది ముందుకు సాగదు. కాబట్టి ఈరోజు పోలవరం బంద్ని విజయవంతం చేస్తూ ఈ పోలవరం నియోజకవర్గాన్ని పోలవరంలో కలపాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఉద్యమం చేస్తున్నాము. దీనికి ఈ ఉద్యమం ఇంకా మరింత ఉధృతం చేయడానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్ మరియు ఆదివాసీ ఐక్య వేదిక కార్యాచరణ ద్వారా మేము ముందుకు సాగుతామని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
జై ఆదివాసీ,
జై జై ఆదివాసీ.
నా పేరు సాయి కిరణ్, సిపిఎం కుకునూరు మండల కార్యదర్శి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆదివాసీ ప్రత్యేక జిల్లాని ఏర్పాటు చేస్తాను, దానికి పోలవరం జిల్లా పేరు పెడతానని చెప్పేసి ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకంగా ఏజెన్సీకి సంబంధించి, గిరిజనులకు సంబంధించి ప్రత్యేకంగా పోలవరం జిల్లా చేస్తానని చెప్పి రంపచోడవరాన్ని చింతూరుని కలిపి ఆ ప్రాంతానికేమో పోలవరం పేరు పెట్టి పోలవరం నియోజకవర్గాన్ని లేకుండా చేయడం అనేది చేశారు. దాంట్లో భాగంగానే దానికి నిరసిస్తూ పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలన్నింటినీ కూడా చేర్చాలని చెప్పేసి అని ఈరోజు పోలవరం జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో జరిగే ఏజెన్సీ బంద్కు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈరోజు బంద్లో పాల్గొనడం అనేది జరిగింది. ప్రధానంగా చింతూరు కానీ, రంపచోడవరం కానీ, పోలవరం ప్రాంతం కానీ మూడు కూడా నిర్వాసితులకు ప్రధానమైన కేంద్రంగా ఈ నిర్వాసితుల సమస్యలు ప్రధానంగా ఉన్న ప్రాంతాలు ఇవన్నీ కూడా. రేపొద్దున్న చింతూరుకు సంబంధించి నిర్వాసిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా తరలించడానికి పునరావాసానికి సంబంధించి కుకునూరు మండలంలోనే తర్వాత జీలిమిల్లి ప్రాంతంలో కూడా వాళ్ళకి పునరావాసం కల్పిస్తున్నారు. ఆ సందర్భంలో వాళ్ళ జిల్లా ఆ రెండు ప్రాంతాలు మాత్రమే జిల్లాగా చేస్తే మాత్రమే భవిష్యత్తులో కూడా వాళ్ళు నష్టపోతారు. అదేవిధంగా ప్రత్యేకంగా గిరిజన జిల్లా ఉండటం వల్ల గిరిజనులకు సంబంధించిన చట్టాలు పటిష్టంగా అమలు జరుగుతాయి. దాంతోపాటుగా గిరిజనులకు సంబంధించి పూర్తిగా అభివృద్ధి జరుగుతుందని ఇప్పటికే నిరక్షరాస్యత ప్రధానంగా పెరుగుతూ ఉంది. ఐటీడీఏలో ఉన్నప్పటికి కూడా గిరిజనులకి ప్రధానంగా అభివృద్ధి జరగట్లేదు. దానికి నిరసిస్తూ ప్రత్యేకంగా గిరిజనుల అభివృద్ధి కోసం, నిర్వాసితుల సమస్యల పరిష్కారం కోసం ఈరోజు పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గంలోని ఆదివాసీ ప్రాంతాలన్నింటినీ కూడా చేర్చాలని చెప్పేసి అని పోలవరం జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో ఆదివాసీ సంఘాలు, సిపిఎం, ఎస్ఎఫ్ఐ అన్ని సంఘాలు కలిసి ఈరోజు మన్యం బంద్ చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే కుక్కునూరులో ప్రధానంగా అందరూ కూడా వర్తక వ్యాపార సంస్థలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని జయప్రదానికి కృషి చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గాన్ని చేర్చాలని మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి అని ఈ రకంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.